పబ్లిక్ సెక్టర్ కంపెనీల్లో అది బీహెచ్ఎల్ కావచ్చు బీడిఎల్ కావచ్చు ఇంకా ఇతర కంపెనీలు కావచ్చు సింగరేణి కావచ్చు జెన్కో కావచ్చు ట్రాన్స్కో కావచ్చు ఇంకా చాలా కంపెనీలు ఎల్ఐసి కావచ్చు ఆనాడే కేంద్ర ప్రభుత్వాలు డిజిన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు దానికి వ్యతిరేకంగా గొంతు విప్పి పోరాటం మొదలుపెట్టిన నాయకుడు కేసీఆర్ గారు కేవలం మాటలతోని పోరాటాలతోనే సరిపచ్చకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చిత్తశుద్ధితో చాలా సిన్సియర్గా కేసీఆర్ గారు చేసిన ఒక మూడు నాలుగు ప్రయత్నాలు నేను మీకు చెప్తాను పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ విషయంలో మొట్టమొదటి ఇప్పుడే మీరే చెప్పినారు బహుశా భారతదేశంలో అతి పెద్దదైన ఆర్డర్ వాళ్ళ కొంతమంది మూర్ఖులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు నడుపుతున్న వాళ్ళు లేదా కేసీఆర్ గారిని గుడ్డిగా వ్యతిరేకించే వాళ్ళు కొన్ని మాట్లాడుతుంటారు తెలిసి తెలియక అర్థం చేసుకోక లేదా తెలిసి కూడా తెలువనట్టు నటిస్తూ కొంతమంది మూర్ఖులు మాట్లాడతారు అందులో ఉదాహరణకి మీరు యాధికుంటే మీ అందరికీ తెలంగాణ రాష్ట్రంగా మన ప్రస్థానం ప్రారంభమైన నాడు మన రాష్ట్రం యొక్క కరెంటు పరిస్థితి ఏంది విద్యుత్ పరిస్థితి ఏంది లోటు విద్యుత్తో ఆనాడు డెఫిసిట్తో ఆనాడు మనకు మన అవసరాలకు సరిపడనే కరెంటు లేని ఒక దుస్థితిలో ఆనాడు ఉన్నాం ఒకవైపు పారిశ్రామికవేత్తలు ఇందిరా పార్క్ కాడ వారానికి రెండు మూడు రోజులు పవర్ హాలిడేలు ఇస్తే ఎట్లా ఎట్లా నడపాలి పరిశ్రమ ఎట్లా నింపాలి కార్మికుడి పొట్ట అని వాళ్ళు ధర్నాలు చేసే పరిస్థితి ఇక ఇళ్ళలో అయితే ఇన్వర్టరు జనరేటర్ లేని ఇల్లు లేదు ఇన్వర్టర్ లేని దుకాణం లేదు ఆఖరికి ఒక జిరాక్స్ సెంటర్ నడుపుకోవాలన్నా ఆఖరికి ఒక జ్యూస్ బండి నడుపుకోవాలన్నా ఏదో ఒక రకమైన ఒక అదనపు వ్యవస్థ ఉంటే తప్ప చిన్నవాడు పెద్దవాడు అనే తేడా లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా దారుణమైన పరిస్థితి రైతుల పరిస్థితి అయితే దాదాపుగా మీ అందరు కూడా రైతు కుటుంబాలకెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు రైతుల పరిస్థితి అయితే మీకు తెలుసు అర్ధరాత్రికి దొంగలు వచ్చే కరెంటు కోసం కావలగాయడానికి పోయి కరెంటు షాక్ గుట్టి చచ్చిపోయినోళ్ళు పాము గుట్టి చచ్చిపోయిన వాళ్ళు ఆగమాగం వాళ్ళు వేల సంఖ్యలో ఉంటారు తెలంగాణలో ఆ పరిస్థితిలో మన ప్రయాణం ప్రారంభమైంది ఇంకొక వైపు మీకు యాదికుండాలి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇట్లనే ఒక పెద్ద స్క్రీన్ పెట్టి కట్టెట్టి చూపెట్టిండు మొత్తం విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలని అక్కడ ఉంటాయి పవర్ జనరేటింగ్ స్టేషన్లు అక్కడ ఉంటాయి మరి రేపు తెలంగాణ మీరు ఎట్లా బతుకుతారు చీకట్ అయిపోతుంది మీ బతుకు ఆగమైపోతారు అయిపోతారు గుడ్డి తెలంగాణ అయిపోతుంది ఎడ్డి తెలంగాణ అయిపోతుంది అని చెప్పి పిల్లి షాపాలు పెట్టిండు ఆ పరిస్థితిలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు తీసుకున్న తర్వాత కేసీఆర్ గారు తీసుకున్న మొట్టమొదటి సమావేశం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి అంటే ఏ రకంగా మన రాష్ట్రాన్ని ఆ చీకట్లలోకి వెళ్ళి వెలుగులకు తేవాలి ఏ రకంగా తెలంగాణ వెలుగు జిలుగుల తెలంగాణ కావాలి ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ ఇచ్చే తెలంగాణగా ఎట్లా చేయాలి అని మేధోమదనం ఒకరోజో అర్ధ గంటను టైంపాస్కు గంట మీటింగో కాదు గంటలు గంటలు ఎందుకు కాలేదు యాభై ఆరు ఇండ్లు ఎందుకు సాధ్యం కాలేదు అని చెప్పి కూర్చొని ఎంతోమంది పెద్దలతోని ఆ జన్కోకి సంబంధించి ప్రభాకర్ రావు గారు ఇంకా వారికి సంబంధించి టెక్నోక్రాట్లు ఎంతోమంది ఉన్నారు ఆ రఘుమారెడ్డి గారు ఇంకా చాలామంది పెద్దలు పిలిచి మాట్లాడి ఆఖరికి ఒక అండర్స్టాండింగ్కి వచ్చింది మనం ఇమీడియట్గా జనరేటింగ్ స్టేషన్స్ పెంచాలి గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడెక్కడైతే సింగరేణి ఉందో ఎక్కడైతే బొగ్గు గనులు ఉన్నాయో ఎక్కడైతే గోదావరి అనేది ఉందో అక్కడేమో హెడ్ ప్లాంట్స్ పెట్టాలి కానీ మొత్తం అన్నీ ఒక దగ్గరనే పెడితే దెబ్బన రేపు ఎప్పుడైనా భూకంపం వస్తే దెబ్బన ఇంకేదైనా న్యాచురల్ డిజాస్టర్ వస్తే గోదావరి వరదలు వస్తే ఇంకోటి అయితే కొంప కొల్లేరు అవుతుంది కాబట్టి మనం ఇంకో దిక్కు కూడా పెట్టుకోవాలి బ్యాలెన్స్డ్ ఎందుకంటే రిస్కింగ్ అంటారు దాన్ని రిస్క్ అంతా ఒకటే దగ్గర తీసుకోవద్దని చెప్పి ఇంకొకటి నల్లగొండ జిల్లా దామెరచెల్లలో అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ నాలుగు వేల మెగావాట్ల ప్రాజెక్టు ఆనాడు ఇది ఎవరికి అర్థం కాలేదు మొదలు చెప్తే ఒక్కొక్కడు ఒక్కో తిరుగ అగో దామెరచెల్ల పెడతారా ఆడ బొగ్గు లేదు బొగ్గే లేదు ఆడ పీఠాడ్ ప్లాంట్ పెట్టాలి కానీ గాడ పెడతావా అని మాట్లాడతారు కాస్ట్ పెడుతుంది కదా మళ్ళీ మనం క్వశ్చన్ అడిగినాం అనుకో మీరు పెట్టలేదా బొగ్గు లేని విజయవాడలో మీరు పెట్టలేదా బొగ్గు నీళ్లు లేని రాయలసీమలో అప్పుడెందుకు పెట్టినరు మరి అని అడిగితే దానికి కూడా సమాధానం చెప్పడు ఆర్టీపీపీ ఎందుకంటే సమాధానం రాదు కేటీపీఎస్ ఎందుకంటే సమాధానం రాదు కానీ మనం దామెరిచిలో మాట్లాడి పెడితే మాత్రం చాలామంది గొంతులు మిప్పిర్రు చాలామంది గర్జించిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడినరు కానీ కేసీఆర్ గారు ఏం పట్టించుకోలేదు ఏడు వేల ఏడు వందల ఇన్స్టాల్డ్ కెపాసిటీతో ప్రారంభమైన మన ప్రయాణం రెండు వేల పద్నాలుగులో ఇవాళ ప్రతి తెలంగాణ బిడ్డ గర్వంగా చెప్పొచ్చు బ్రహ్మాండంగా ఇరవై ఐదు వేల మెగావాట్లకు ఇదో తీసుకొని పోయింది మన కేసీఆర్ గారి నాయకత్వం యాభై ఆరు ఏళ్ళు ఒక ఎత్తు ఏడు వేల మెగావాట్ల కాడికి వస్తే ఆడికి వెళ్ళి ఇరవై ఐదు వేల మెగావాట్ల కెపాసిటీ అంటే ఇప్పుడు ఇరవై అయిపోయింది ఇంకొక ఐదు వచ్చేస్తుంది మనకి అండర్ కన్స్ట్రక్షన్ ఆ స్థాయికి తీసుకొని పోయింది కేసీఆర్ నాయకత్వం ఒక రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు అన్నది ఒకటే కాదు దేశంలో ఎవరు ఇవ్వలేదు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చింది వ్యవసాయానికి కేసీఆర్ గారు ఈ ఇళ్ళల్లో జనరేటర్లు బంద్ అయినాయి ఇన్వర్టర్లు బంద్ అయినాయి అసలు కరెంటు కోత అంటే ఎట్లుంటుందో తరం పిల్లలకు మీ పిల్లలకు తెలవకూడదు లేదు ఎవరు ఇప్పుడు మీ పిల్లగానికి చెప్పినాం అనుకో అరే మేము పది ఏళ్ళ కిందట కరెంటు పోతుండరా అంటే అదేంది పోడైంది కరెంటు పోడింది అదేం విచిత్రం నా కాడికి అంత కాన్ఫిడెన్స్ అంటే ఒక జనరేషన్లో ఆ స్థిరత్వాన్ని లేకపోతే మనం ఇంటింటి నేను చిన్నగా ఉన్నప్పుడు అమెరికాలో గిట్లుంటుందట ఆడ గట్లుంటుందట కరెంటే ఓదట మన దగ్గర కూడా ఆ పరిస్థితి తీసుకొచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం అయితే మీకు తెలుసు మనం కూడా ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నాం సహజంగానే మా మీద కూడా ఒక పార్టీ నడపాలన్నప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒత్తిళ్ళు ఉంటాయి మాకు కూడా చాలా ఒత్తిళ్ళు వచ్చినాయి ఏమని ఇంత పెద్ద ఎత్తున మీరు పెట్టుబడి పెడుతున్నారు కదా దాదాపు లక్ష కోట్లు పెడుతున్నారు విద్యుత్ ఉత్పత్తిలో మరి ఈ ఆర్డర్లన్నీ కూడా మీరు ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి ఇస్తే మీ పార్టీకి కూడా లాభం జరుగుతుంది మీకు కూడా లాభం జరుగుతుంది అని చెప్పి ఒత్తిడి తెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కేసీఆర్ గారు ఎంత గట్టి నాయకుడు అంటే ఎవరు ఏ రకమైన ఒత్తిడి తెచ్చినా చాలా సింపుల్గా ఒకటే మాటలు కొట్టి పరిషన్ ఉద్యమంలో నేనే చెప్పినాయా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కంపెనీలకి ఎట్టి పరిస్థితుల్లో నేను పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్కి ఇస్తా అని చెప్పి చెప్పినట్టే జనుకోనే చేయమన్నాడు ట్రా మొత్తంగా జనుకోనే నడుపమన్నాడు బీహెచ్ఏల్కి ఆర్డర్లు ఇచ్చాడు ఇలా దాని మీద కేసీఆర్ మీద ఎంక్వైరీ చేస్తాను ఎందుకు బీహెచ్ఎల్ను బతికిచ్చినందుకు మీరేమో కేసీఆర్ బీహెచ్ఎల్ను బతికిచ్చిన మీరు అంటున్నారు ఇలా దాని మీద కేసీఆర్ మీద ఎంక్వైరీ నడుస్తాను ఎందుకు నువ్వు ఎందుకు చంపలే ను చంపకుండా ఎందుకు కాపాడినావు పబ్లిక్ సెక్టర్ను చంపేయాలి కదా మనము సంపే ప్రైవేట్కి సంపద పెంచాలి కదా అదానీలు అంబానీలను కుబేర్లను చేయాలి నువ్వెందుకు బీహెచ్ఎల్ను నువ్వు ఎందుకు జెన్కోన్ బతికిచ్చినావు అని ఇలా కేసీఆర్ మీద ఎంక్వైరీ నడుస్తాను ఇది వాస్తవం ఇది అక్షర సత్యం కానీ ఒక బిహెచ్ఈలే కాదు కేసీఆర్ గారు కాపాడింది మీరు దయచేసి యాద పెట్టుకోండి సింగరేణి మనం వచ్చిన నాడు ఎట్లుండో ఇవాళ ఎట్లుందో ఒకసారి చూడండి చరిత్రలో ఎన్నడూ లేనంత పెద్ద ఎత్తున లాభాలు జనరల్గా ఒక అపప్రదం ఉంది పబ్లిక్ సెక్టర్ కంపెనీల మీద పబ్లిక్ సెక్టర్ కంపెనీలు ప్రైవేట్ రంగంతో పోలిస్తే అండర్ పర్ఫార్మింగ్ అంటారు మీరు చూడండి చాలామంది కేంద్ర మంత్రులు కూడా మాట్లాడటం టాక్ మనం ఏం చేస్తామండి మనం వాళ్ళతో పోటీ పడలేకున్నాం ప్రైవేట్ రంగంతో రండి కానీ గుర్తు తెచ్చుకోండి సింగరేణి కేసీఆర్ గారి నాయకత్వంలో హైయెస్ట్ పిఎల్ఎఫ్ ఉన్న థర్మల్ పవర్ స్టేషన్ ఎక్కడుండే అంటే మన సింగరేణి పి మన సింగరేణి థర్మల్ పవర్ స్టేషన్ ఎయిటీ ఫోర్ నైంటీ పర్సెంట్ పిఎల్ఎఫ్తో నడిపించిండు కేసీఆర్ గారు ఎందుకంటే మనసుంటే మార్గం ఉంటుంది పబ్లిక్ సెక్టర్ అయినా కూడా ప్రైవేట్ సెక్టర్ కంటే మెరుగ్గా కేసీఆర్ గారి స్వప్నం ఎంత పెద్దదంటే ఎంత ఆయన విజన్ ఎంత పెద్దదంటే ఒక దశలో జగదీష్ రెడ్డి గారికి చెప్పిండు సింగరేణి మన కాడిని ఎందుకు చేయాలన్నా మీరెందుకు ఓరు ఇండోనేషియాకు మీరెందుకు ఓరు ఆఫ్రికాకు మీరెందుకు మైనింగ్లో దిగరు మన పబ్లిక్ సెక్టర్ కంపెనీ వేరే దేశాలకు పోయి ఎందుకు చేయొద్దు అని చెప్పి గంత పెద్దగా ఆలోచించింది కేసీఆర్ గారు మాకు ఇంకో దశలో చెప్పిండి నేను ఇండస్ట్రీస్ మినిస్టరు ఆయన ఎనర్జీ మినిస్టరు మా ఇద్దరిని రోజు ఒకరోజు కేంద్ర ప్రభుత్వం పెట్టేటట్టు లేరు బయారం స్టీల్ ప్లాంటు మన సింగరేణితో ఎందుకు పెట్టి వద్దన్నాడు కేసీఆర్ థింకింగ్ ఎట్లా అంటే పబ్లిక్ సెక్టర్ కంపెనీల గురించి అవి గట్లుంటుంది ఆ స్థాయిలో ఎందుకు అదే బయారాన్ని మనం కూడా ఓ జేఎస్డబ్ల్యూకో ఓ టాటా స్టీల్కో ఒక ఆర్ఎస్ఎల్ఆర్ మిట్టల్కో మనం ఇచ్చుకోరాదా మాకు సంబంధాలు లేవా వాళ్ళతో నేను ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు అందరి నాకు తెలుసారు జిందాలు తెలుసు టాటా తెలుసు నాకు ఆదిత్య మిట్టలు తెలుసు లక్ష్మి మిట్టలు తెలుసు అందరు తెలుసు కానీ కేసీఆర్ గారి దగ్గరికి ఆ ప్రతిపాదన ఇట్లా వచ్చింది సార్ నేను డావోస్లో కలిసిండ్రు మరి ఇట్లా అంటుండ్రు స్టీల్ ప్లాంట్ పెడతారట సార్ అంటే ఒక్కటే మాట అన్నట్టు పెడితే సెయిల్ని పెట్టమను పెడితే ఎన్ఎండిసిని పెట్టమను లేదా మీకు చేతనైతే సింగరేణ్యంతో పెట్టుండ్రి కానీ ప్రైవేట్ వాళ్ళ వద్దా నువ్వేమని అనుకో వాళ్ళ ఉద్దేశాలు వేరే ఉంటాయి వాళ్ళ ఎజెండాలు వేరే ఉంటాయి వాళ్ళ కార్మికులకు హక్కులు ఉండయి తీసే వారిస్తారు హైర్ అండ్ ఫైర్ అంటారు తీసే వారిస్తారు వారేస్తారు లెక్కపత్రం ఉన్నది కరెక్ట్ కాదు వద్దు అని చెప్పి గట్టిగా మాకు చెప్పిండు అది మాత్రమే కాదు ఒక సింగరేణి ఒక బిహెచ్ఎల్ కాదు కేసీఆర్ గారు భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో ఎవరు చేయను గొప్ప పని చేసిండు రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడమే కాకుండా పెట్టుబడి ఇవ్వడమే కాకుండా రుణమాఫీ చేయడమే కాకుండా సకాలంలో ఎరువులు విత్తనాలు ఇవ్వడమే కాకుండా బ్రహ్మాండమైన ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టడమే కాకుండా కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టడమే కాకుండా ఇంకొక అద్భుతమైన పని చేసేది నిజంగా మాకు మనసు నిండా మాకు నాయకులకు ఆనందాన్ని ఇచ్చిన పని రైతు భీమా అనే పథకం తెచ్చింది ఒక రైతు ఎట్లా చచ్చిపోయినా న్యాచురల్ డెత్ అయినా సరే ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ఒక కార్యక్రమం మళ్ళీ ఆ కార్యక్రమం పెడుతున్నప్పుడు కూడా మా మీద ఒత్తిడి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ లైన్ కట్టారు బజాజ్ అలయన్స్ అంటాడు యునైటెడ్ ఇండియా అంటాడు ఇంకేదో అంటాడు ఇంకేదో అంటాడు వస్తరాలు వచ్చి మేము ఇస్తామంటే మేము ఇస్తాం ఇక మాకు అందరికీ మా ఒక్కొక్క మంత్రిని పట్టుకొని ఒక్కొక్కరు సార్ మాకు జర పరిచయం చేయండి సార్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కేసీఆర్ గారు ఒక్కటే చెప్పాను క్యాబినెట్ మీటింగ్లో సమస్యనే లేదా మన దేశంలో ఇన్సూరెన్స్ అంటేనే ఎల్ఐసి ఎవడు ఇన్సూరెన్స్ చేసినావా అని కూడా అన్నాడు ఎల్ఐసి చేసినావా అంటారు నువ్వు గిన్నె చేసినావా గండ్ల చేసినావా అని ఎవడు మాట్లాడాడు అది ఉంటా చూడు మనం బట్టలు ఉతికే సబ్బంటే రిన్ సబ్ తప్ప ఈ సబ్బు ఆ సబ్బు అన్నారు రిన్ సబ్బే అంటారు గట్లే ఇన్సూరెన్స్ చేసినవా అన్నారు ఎల్ఐసి చేసినవా అంటారు కాబట్టి మనం ఎల్ఐసీకే ఇద్దాం తప్ప ఇంకోలకి ఎవరికి ఇచ్చే సమస్యనే లేదని చెప్పి ఎల్ఐసిని కాపాడింది ప్రతి సంవత్సరం పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఎల్ఐసికి ఇచ్చి దాదాపు డెబ్బై లక్షల మంది రైతులకు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారు నాకు తెలిసినంత వరకు ఎల్ఐసికి అతిపెద్ద కస్టమర్ ఎవరు ఈ దేశంలో అంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వమే అయి ఉంటుంది కేసీఆర్ గారు నాయకత్వంలో తీసుకునే నిర్ణయం వల్ల గట్ల ఒకటి రెండు కంపెనీలు కాదు పబ్లిక్ సెక్టర్ కేసీఆర్ కాపాడింది అదేవిధంగా ఎప్పుడైతే ఎప్పుడైతే అదే అదే నెక్స్ట్ అదే ఎప్పుడైతే ఇవాళ మీరు వినింటారు రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ తినింటారు మీరు అధికారంలోకి రాగానే వచ్చిన నెల రోజుల లోపలనే ఓల్డ్ సిటీ వాళ్ళు బిల్లులు కడతలేరు ఇప్పుడు మీకు అంచనా బాగుండేదాన్ని ఎలక్ట్రిసిటీ బిల్లులు కడతలేరు సంగతి ఏందో చూడాలి అదానికి అపయప్త రేవంత్ రెడ్డి గారి మాట అదానికి అపయప్త డిస్కాము అక్కడ ఇక ఈ ఎస్పీటీసీలు తను అయితే లేదు అదానికి కప్ప చెప్తా అంటాడు ఏది డిస్కౌంట్ను ఒక్కసారి అంటాడు అనే అనుకో ఇక మళ్ళీ ఉంటుంది ఎస్పీడీసీలు ఎన్పిడిసియాలు ఉంటుంది అసలు డిస్కౌంట్ కథమే అయిపోతుంది కదా బిల్లు కలెక్షన్ అని మొదలవుతుంది మొదలు అటెంప్కి ఏమవుతుంది ఒకటి ఒకటి ఇచ్చిన తరారు అంటే ఇల్లు అంతనాదే అంటాడు నెక్స్ట్ మీకు తెలియదు కదా పేనుకు పెత్తన విత్తన ఎత్తంత దొరికిందని ఇచ్చిపెట్టారు ఒక్కసారికి ఇంత సందు దూరితే ఇంత సందు దొరికితే ఇచ్చిపెట్టరు మా మీద కూడా ఉండే ఒత్తిడి ప్రైవేటైజ్ చేయండి మీకు ఎఫ్ఆర్ ఎఫ్ఆర్బిఎంలా కొద్దిగా అప్పు ఎక్కువ ఇస్తాం ఒక పర్సెంట్ ఎక్కువ ఇస్తాం అని చెప్పి మాకు మాకు రకరకాలు ఇవి అదేవిధంగా మీరు గమనించుంటారు మోటార్లకు మీటర్లు పెట్టండి అదొక వైపు ఒత్తిడి ఇట్లా ఎన్ని రకాలుగా ఎన్ని వైపుల నుంచి ప్రైవేట్ కంపెనీలు దూరి మన పబ్లిక్ సెక్టర్ కంపెనీలను ఖతం చేసే ప్రయత్నం చేసిన డిస్కామ్లు కావచ్చు జనరేటింగ్ కంపెనీ కావచ్చు కేసీఆర్ గారు ఎన్నడూ అలౌ చేయలేదు చేయకపోగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం వచ్చింది అప్పుడు మేము వైజాగ్ ఎందుకు స్టడీ చేసినామంటే బయ్యారం పెడతలేడు కేంద్ర ప్రభుత్వం అంటే అసలు బయ్యారం ఎందుకు పెట్టాడు వీడు అని అర్థం చేసుకోవడానికి స్టీల్ ప్లాంట్ల గురించి స్టడీ చేస్తూ అప్పుడు మాకు అర్థమైంది ఏంటి బయ్యారం నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో బయ్యారంలో ఉక్కు ఉక్కు నిక్షేపాలు ఉన్నాయి ఆడకెళ్ళి నూట ఎనభై మీటర్ల దూరంలో ఛత్తీస్గఢ్లో బైలదిల్లా అనే ఒక అద్భుతమైన నిక్షేపం ఉంది ఇనుము అసలు మన దగ్గర క్వాలిటీ మంచిది కాదు అని వీళ్ళు అంటారు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆడికి వెళ్ళి నూట ఎనభై కిలోమీటర్ల అవతల బంగారం వస్తుంటే ఇనుము ఉంది మరి దానికి పెట్టండి అంటే ఏం చేసిందో తెలుసా మనం అడగంగానే వీళ్ళు అడిగితే డిమాండ్ చేస్తే మళ్ళీ డేటట్టు వేటట్టు ఉందని చెప్పి అది ఛత్తీస్గఢ్లోకి వస్తారు మనం ఏం ప్రతిపాదించినామంటే మీరు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ పెట్టారు వైజాగ్లో ఇనుము లేదు కానీ ఆనాడు పోరాటాలు జరిగినాయి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని అరే మరి ఏ ఇనుము లేని కాడనేమో ఆరు వందల ఏడు వందల కిలోమీటర్లు అవతలకి వెళ్ళేమో ఇనుము తెచ్చి అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టిండ్రు మాకు నూట ఎనభై కిలోమీటర్లు అవతలనే ఉన్నది ఇనుము బ్రహ్మ బ్రహ్మాండమైన ఇనుము ఉంది ఇక్కడ లో గ్రేడ్ ఐరన్ ఓర్ ఉన్న అక్కడ బెస్ట్ ఐరన్ ఐరన్ ఓర్ ఉంది మాకు పెట్టండి అవసరమైతే ఆ నూట ఎనభై కిలోమీటర్లు స్లరీ పైప్ లైన్ మేమేస్తాము లేదా మీరు రైల్వే లైన్ ఏమంటే కూడా వేస్తాము మా ఖర్చుతోనే వేస్తాము రాష్ట్ర ఖర్చుతోని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా రెడీగా ఉంది లింకేజ్ ఇవ్వండి పెట్టండి స్టీల్ ప్లాంట్ ఒక ఇరవై ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి కేంద్ర ప్రభుత్వం మాట ఇచ్చినట్టు పెడితే బయారంలో గిరిజన బిడ్డలు ఉంటారు అక్కడ వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి అని బతిమినట్నా బతిమలాడితే కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది ఎరికైనా వీళ్ళు ఎక్కువ మళ్ళీ డిమాండ్ పెట్టి లాజికల్గా కొట్లాడతారు కేసీఆర్ ముందే తెలివైనోడు అని చెప్పి ఆయనతో బయలుదిల్ల గన్నులు మొత్తం అదానికి రాసిచ్చారు ఇలా అదాని చేతులు ఉన్నాయి ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే మనమేమో దిక్కు ఆలోచిస్తున్నాం సెయిలు సింగరేణి స్టీల్ ప్లాంటు గిరిజనులు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు పబ్లిక్ సెక్టర్ కంపెనీ పెరిగితే ప్రజల ఆస్తి పెరుగుతుంది దేశ ఆస్తి పెరుగుతుంది జాతి సంపద పెరుగుతుంది అట్లా మనం ఆలోచిస్తే కాదు కాదు ఎక్కడ నిక్షేపాలు ఉంటాయి ఎక్కడ ఓర్స్ ఉంటాయి ఎక్కడ గనులు ఉంటాయి ఎక్కడ బాగా సంపద ఉంటే దాన్ని ప్రైవేట్ వాళ్ళకి రాసేయాలన్న ఆలోచన వాళ్ళు చేసినారు ఇది మనకు వాళ్లకు ఫిలాసాఫికల్గా ఐడియాలజికల్గా ఉన్న తేడా నా ప్రార్థన మీతో ఏంటంటే వాళ్ళు మీరు రెండు మూడు మంచి విషయాలు చెప్పినారు ఒకటి నిధానీలో అదేవిధంగా కంచన్బాగ్లో మన గెలుపు బావుట ఎగ్నేషన్ బీ బీడీఎల్లో బ్రహ్మాండంగా విధానితో పాటు వీడియోలో కూడా మనం గెలిచినామని చెప్పి మీరు చెప్పినారు చాలా చాలా సంతోషం ఎందరి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అయితే ఇది ఇక్కడితో ఆగిపోకూడదు ఎందుకంటే ఎన్నికల్లో సరే గెలుస్తాము అప్పుడప్పుడు ఓడికిపోతాము అప్పుడప్పుడు కింద పడతాము అప్పుడప్పుడు లేస్తాం అది పెద్ద ముచ్చట కాదు ఇప్పుడు మన ప్రభుత్వం లేదు రాష్ట్రంలో ప్రజలు బాధపడతా ఉన్నారు ఇప్పుడు మేము అసెంబ్లీకి వెళ్ళి ఎడికి నేను జగదీశ్ అన్నంత ఒకటే కారులు వచ్చినాం మీరు నంబర్ నేను చెప్తే సిగ్నల్ అక్కడ ఆపి మరీ మాట్లాడిస్తున్నారు ఆటోల వాళ్ళు పక్కకెళ్ళి బై దిగి వచ్చి బండి ఆపి సిగ్నల్ కాడ వచ్చి ఫోటో దిగి అన్నా జల్దీ రాన్ జల్దీ ఎట్లా వస్తాం రాబా ఇంకా టైం ఉంది కదా అంటే ఏమన్నా ఉపాయం చూడండి రి అరే ఏం ఉపాయం చూస్తారు ఏమన్నా ఉపాయం చూడండి అంటే ఎట్లుందంటే వాతావరణం నేను ఆనెస్ట్గా చెప్తున్నాను జనరల్గా మూడున్నర నాలుగేళ్ళ తర్వాత వచ్చే వ్యతిరేకత ఒక ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం సంవత్సరం లోపలనే వచ్చి వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఇక వాళ్ళు చేసే దిక్కుమాలిన పనులు అన్ని కూలగొట్టుడు ధ్వంసం చేసుడు అన్ని తలతోకలేని మాటలు మాట్లాడు అన్ని నెగిటివ్ పనులు చేసుడు ఒకటన్నా పాజిటివ్ పని అయితే లేదు చేసింది ప్రజలకు అడ్డగోలు మాటలు ఇచ్చిండ్రు ఒక్క మాట నిలబెట్టుకోలేదు కాబట్టి కోపం ప్రజలకు వస్తుంది తప్పేం లేదు మనం చేయవలసిన పని ఏంటి అంటే ఇప్పటి నుంచి కార్మికులు ఏ రూపంలో ఉన్నా సంఘటితంగా కదలాల్సిన అవసరం మన మీద ఉంది మీరు కార్మికులు కాదు నాకు తెలిసి ఇప్పుడే రాంబాబు చెప్పిండు కాగా అది అందుకే అంటుంది మీరంతా సేట్లు కానీ కార్మికులు కానీ కార్మికులే కానీ కార్మికులు కొద్దిగా హై క్లాస్ కార్మికులు అనుకుందాం పని హై క్లాస్ కార్మికులు అనుకుందాం ఎందుకంటున్నా అంటే వేరే ఉద్దేశం కాదు ఇప్పుడు మన ఆశా వర్కర్లను ఎట్లా కొట్టినో మీరు చూసినారు మీరు ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవడైనా సరే అదే మన తల్లికో మన చెల్లెకో మన భార్యకో అయి తువుకుంటామా చీర గుంజుతుంటే ఎక్కి గిచ్చుతుంటే కాలు మొగోళ్ళు అదే మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఎంత అరాచకంగా ప్రవర్తించారండి అట్లా మగవాళ్ళు ఇట్లా గుంజుతారండి చేయబట్టి చేయిబట్టి గుంజుకుంటూ ఏసీపీసీఐ అంటే ఎంత అహంకారము ఎంత కండకావురము ఎంత ఎంత కన్ను నెత్తికెక్కితే అట్లా ప్రవర్తిస్తే అట్లా ప్రవర్తిస్తారండి ఎందుకు జరుగుతుంది అంటే ఒకటే కారణం ఒక్కటే కారణం యదా రాజా తదా ప్రజ అంటారు కదా పైన ఎట్లా ఎట్లుంటే కింద నోడు అట్లే ఉంటాడు పైన నుండి అట్లే ఉన్నాడు నెత్తి కన్ను నెత్తికెక్కి ఆయన అట్లే మాట్లాడుతున్నాడు మీరు చూసింటారు నిన్న ఎల్ఎన్టీ అనే కంపెనీ ఉంటుంది ఎల్ఎన్టీ మీకు తెలుస్తుంది విజయలేదు ఎల్ఎన్టీ అనేది లార్సన్ అండ్ టూబ్రో అనేది ఒక పెద్ద అంతర్జాతీయ కంపెనీగా ఎదిగింది ఇప్పుడు ఆ కంపెనీ సిఎఫ్ఓ వచ్చిండు హైదరాబాద్ వచ్చే ఆయన మాట మీద మాట వచ్చి ఏమన్నాడు ఈ ఫ్రీ బస్సు అని మా మెట్రో తగ్గింది కొద్దిగా అన్నాడు ఆ మాట అంటే ముఖ్యమంత్రి జైలు పెట్టివాన్ని అంటు అంటే ఏందన్నట్టు కథ అంటే నీ అభిప్రాయం కూడా చెప్పని అవును లగచర్లలో రైతులు భూమి అంటే వాళ్ళని జైల్లో పెట్టేటప్పుడు ముప్పై ఐదు రోజులు అయింది ఇది ఒక్కళ్ళకి జరిగింది కదా అని మనం కొంటే రేపు మీకు జరుగుతుంది నేను కది చెప్తున్నా ఇలా లగచర్లు జరిగింది అటు ఆయనకు జరిగింది ఆశా వర్కర్లకు మొన్న జరిగింది ఇప్పుడు అంగన్వాడి ఒక్కరు కాదు ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆందోళన పదంలో పోవడానికి రెడీగా ఉన్నారు కొట్లాడడానికి రెడీగా ఉంది ప్ర ఆర్పీలను అరెస్ట్ చేసినట్టు రిసోర్స్ పర్సన్స్ మెప్మాలు ఇక సరే ఆయన అంటే సినిమా యాక్టర్ ఆయన మంచిగా ఉంటాడు ఏం కాదు కానీ అండ్ ఏమంటున్నా ఒక్కరు కాదు అల్టిమేట్గా రాష్ట్రంలో ఎవరు కూడా గొంతు విప్పడానికి వీల్లేదు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా లోపలేస్తా అనే ఒక నియంతృత్వ పోకడ నడుస్తూ ఉన్నది దీన్ని తెలంగాణలో ఉండే పోరాట తత్వం ఈ తెలంగాణలో ఉండే ఈ మట్టిలో ఉండే తిరుగుబాటు తత్వాన్ని అర్థం చేసుకొని మూర్ఖులేమో నేను తొక్కేస్తా నేను రాజ్యం కదా అని కొంతమంది అనుకుంటారు పిచ్చోళ్ళు కానీ వాస్తవం ఏంది తెలంగాణలో ఆకలినన్నా భరిస్తాం కానీ ఆత్మగౌరవం మీద ఎవడన్నా ఇన్సల్ట్ చేస్తే మాత్రం సమ్మ ఎట్టి పరిస్థితులు ఒప్పుకోమని మీకు తెలుసు ఆలోచన పెద్ద పెద్దోళ్ళతో కొట్లాడినాండి రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు నాయుడు అటువంటి పెద్ద పెద్దోళ్ళతోనూ కొట్లాడినాం ఈ చిట్టినాయుడు పెద్ద అంత సీన్ లేదు మాకు మేము సరిపోతుందని కేసీఆర్ గారి దాకా అక్కర్లేదు నేను మీతో ప్రార్థన ప్రార్థనైందంటే దయచేసి సందర్భం ఏదైనా మనం కలిసికట్టుగా కొట్లాడితేనే మనకు అందరికీ కూడా తప్పకుండా భవిష్యత్తులో ఒక ప్రజాస్వామిక వాతావరణం ఉంటుంది అధికారం కాదు నేను చెప్పేది అధికారం వస్తుంది కావచ్చు పోతుంది కావచ్చు అది నిమిత్తం లేదు కానీ ప్రజాస్వామిక దేశంలో ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో హక్కులకు మన పోరాటాలకు విలువ లేనప్పుడు డెఫినెట్గా అందరం నష్టపోతాం ఒక్కలం కాదు అందరం నష్టపోతాం రెండో మాట మీతో ప్రార్థన మీరు అన్నారు అన్నా మరి మేము గెలిచినాం మరి ఆడ మాట మేము నిలబెట్టుకోవాలి మా వేజు మేనేజ్ వేజు ఒప్పందాలు అవి మేము చూసుకుంటాం కానీ కేంద్రంతో మాట్లాడేటప్పుడు మాత్రం మీరు మాతో తప్పకుండా మాకు సహకరించాలని కోరం సహకరించుడు కాదు నేను మీకు మాటిస్తా ఉన్నా మీరు రక్షణ శాఖ మంత్రిని కలిసేది ఉన్నా కేంద్రంలో ఇంకెవరైనా పెద్దలను కలిసేది ఉన్నా ఎవరో కాదు తప్పకుండా నేను మాతో పాటు సహచార ఎమ్మెల్యేలు మేము కూడా వస్తాం మీతో పాటు వచ్చి నిలబడతాం రాజ్నాథ్ సింగ్ దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ మేమే తీసుకొని పోతాం మా ఎంపీలు ఉన్నారు రాజ్యసభలో మాజీ ఎంపీలు ఉన్నారు మా ఎమ్మెల్సీలు ఉన్నారు ఎమ్మెల్యేలు ఉన్నాం మేము ఉన్నదే మీకు సేవ చేయడానికి కాబట్టి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడు చెప్పండి అన్న ఇవ ఫలానా రోజు పోదాం ఢిల్లీ అంటే మేము వస్తాం మేమే తీసుకుపోతాం మిమ్మల్ని తీసుకొని పోయి మిమ్మల్ని అక్కడ కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత మాది మీకోసం కోట్లాడే బాధ్యత కూడా మాది రాజ్యసభలో కూడా ఏమైనా అంశాలు లేవనెత్తాలి అన్నా ఎందుకంటే పార్లమెంట్లో లోక్సభలో లేం మనం ఇలా రాజ్యసభలో మనకు నలుగురు సభ్యులు ఉన్నారు సురేష్ రెడ్డి గారు వారితో పాటు బృందం ఉంది తప్పకుండా అక్కడ లేవనెత్తాం మండలిలో మస్సునాచారి గారు వారి బృందం మొత్తం ఉంది అక్కడ తప్పకుండా పోరాటం చేస్తాం శాసనసభలో కేసీఆర్ గారి సైన్యం మేమంతరం ఉన్నాం కాబట్టి అక్కడ గొంతిప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం నా ప్రార్థన మీతో ఒకటే ఈ గెలుపుతో ఎందుకంటే కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు మాకు గెలుపుతో పొంగిపోవద్దు అపజయంతో కుంగిపోవద్దు గెలువంగానే మనం గెలిచినవి అవతల బేకార్గాడు అన్నట్టు మాట్లాడుకుంటు మనం చక్కగా అందరిని కలుపుకొని పని చేసుకుంటూ అందరిని సిస్టమేటిక్గా ముందుకు తీసుకొని పోదాం అట్ ద సేమ్ టైం మీరు ఇప్పుడు జాయింట్గా గెలిచిర్రు మీరు వాళ్ళని కూడా కలుపుకోండి సిఐటియును కలుపుకోండి బ్రహ్మాండం కలుపుకొని ముందుకు పోదాం వాళ్ళు కూడా ఐక్య పోరాటాల్లో ముందుకు వస్తానంటే మనకేం బేషజాలు ఉండాల్సిన అవసరం లేదు ఆటో కార్మికులు కూడా రోడ్ ఎక్కేటట్టు ఉన్నారు వాళ్ళకు సంబంధించి కూడా మొన్న ధర్నా అయింది ఇంకా కూడా ఇంకా కూడా మహా ధర్నా ఉంది ఇంకా చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి తప్పకుండా వారికి కూడా సహకరిద్దాం ఇంకా కార్మిక విభాగానికి సంబంధించి నేను రాంబాబు గారిని కోరుతా ఉన్నా జనవరి మొదటి వారంలో మనం కార్మిక విభాగం మీటింగ్ కూడా పెట్టుకుందాం ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఒక క్యాలెండర్ కూడా మీ కార్మిక విభాగాన్ని ప్రత్యేకంగా తీసుకొద్దాం తద్వారా ప్రతి కార్మికుడికి బీఆర్టీయు జెండా బీఆర్ఎస్ అనే పార్టీ మీకు అండగా ఉంటుందనే ఒక విశ్వాసం ప్రతి కార్మికుడి ఇంట్లో ప్రతి కార్మికుడి కర్మాగారంలో రెండు చోట్ల కూడా వినబడాలి కనబడాలి మన ప్రజెన్స్ అనేది బలంగా ఉండాలి జెండా అదిమే లేదనుకోండి జెండాదిమే ప్రతికాడ గడదాం మంచి చేద్దాం చేసి ఇక్కడ నుంచి సిఐటియుకి ఏఐఎస్ఎఫ్కి ఇంకా మిగతా వాటికి ఏఐటియూసీకి ధీటుగా ఐఎన్టీయూసీ అంటే వాళ్ళు నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ పరిస్థితే బాలేదు ఐఎన్టీయూసీ పరిస్థితి అంత గొప్పగా ఉంటుంది నేత అనుకోండి వ్యక్తిగతంగా ఎందుకంటే వాళ్ళు నిజంగా కూడా ఒక రకంగా డసిపోయి ఉన్నారు వాళ్ళతో ఏం కాదు ఏమున్నా ప్రజలు చూసేది మన వైపే చూస్తున్నారు అన్ని రకాలుగా కూడా దయచేసి అందుకే మీతో ప్రార్థన ఒక మంచి స్ట్రాటజీ రూపొందించండి వచ్చే సంవత్సరానికి సంబంధించి ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ ఈ ఇయర్ అయిపోతూ ఉంది వచ్చే ఇరవై సంవత్సరానికి సంబంధించి ఒక క్యాలెండర్ రూపొందించండి ఏమేమి ఇష్యూస్ తీసుకోవాలి ఏ రంగాల్లో మనం పోరాటం చేయాలి పార్టీ నుంచి మీకు కావాల్సిన సహకారం ఏంటి మీరు అట్లే ఆర్గనైజేషన్ కూడా కొంత పటిష్టంగా బిల్డ్ చేయండి మీకు మేమందరం అండగా ఉంటాం అన్ని హౌజెస్లో ఎమ్మెల్సీలుగా కౌన్సిల్లో ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో అక్కడ పార్లమెంట్లో మన పార్లమెంట్ సభ్యులు అందరం అండగా ఉంటాం మేము ఏదైతే చెప్తామో అదే చేసే పార్టీ మేము కేసీఆర్ గారు ఏదైనా ఒక మాట ఇచ్చిండో అంటే తప్పకుండా నిలబెట్టుకునే పార్టీ అందుకే అట్లాంటి నాయకుడు తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే కోరికతో మేమందరం గట్టిగా పనిచేస్తూ ఉన్నాం మీరు కూడా తప్పకుండా మీ ఆశీర్వాదాన్ని అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ చివరిగా ఒక్కటి మాత్రం మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా దయచేసి కలిసి వచ్చేవాళ్ళని కలుపుకోండి గెలవంగనే పొంగిపోకండి మనం గెలవంగానే ఇక మనం చాలా పెద్దవాళ్ళం మిగతా వాళ్ళంతా అన్నట్టు పోకుండ్రి కలుపుకోన్రీ ఎంత బలపడితే మనకు అంత లాభం మీరు పటాన్ చెరువు అన్నారు మహేశ్వరం అన్నారు సరే కొంతమంది అందులో పటాన్ చెరువు అందులో అందుదూరి అట్లాంటి సందర్భాలు జరుగుతాయి పార్టీలకు అక్కడక్కడ పరీక్షలు ఎదురవుతాయి కానీ సంవత్సర కాలంగా మీరు చూస్తే ఒక సంవత్సరంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినామో మీరు గమనించవచ్చు సరిగ్గా సంవత్సరం కింద డిసెంబర్ మూడు నాడు ఓడిపోయినాం అసెంబ్లీ ఎన్నికల్లో ఈరోజు డిసెంబర్ పదిహేను పదహారు మరి ఎన్ని దెబ్బలు దాకినా ఎన్ని దెబ్బలు దాకినా పార్లమెంట్లో ఒక్క సీట్ రాకపోయినా పది మంది ఎమ్మెల్యేలు జంపు కొట్టినా కేసీఆర్ గారి బిడ్డని తీసుకుపోయి జైల్లో పెట్టినా కేసీఆర్ గారికి స్వయంగా శారీరకంగా అస్వస్థత కలిగిన ఇవన్నీ తట్టుకున్నా కూడా ఇలా మిగిలిన నిఖాల్ సైని వాళ్ళం కూడా ఇక్కడ మిగిలిన మీకోసం నిలబడడం రేపు తెలంగాణ సమాజంతో అట్లే గట్టిగా నిలబడతాం గట్టిగా తలపడతాం ఎవరైతే దుర్మార్గులు శత్రువులు ఉన్నారో ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళతో మీ అండ మీ ఆశీర్వాదం మాకు ఇట్లే ఉండాలని కోరుతూ ఏ సమస్య వచ్చినా దయచేసి తెలంగాణ భవన్ అనేది ఇప్పుడు జనతా గ్యారేజ్ అయిపోయింది మీరు మూసీ దెబ్బనోళ్ళు ఇక్కడికే వస్తుండ్రు హైడ్రా దెబ్బ ఈడికే ఆశా వర్కర్లు ఈడికే టీచర్లు ఇతరులు అందరూ ఇడికే వస్తూ ఉన్నారు జనతా గ్యారేజ్ అయిపోయింది మీరు ఆటో కార్మికులు ఇడికే వస్తున్నారు ఈరోజు మీరు కూడా బీడీఎల్ వాళ్ళు కూడా ఇడికే వచ్చినారు రేపటి రోజున ఏ సమస్య వచ్చినా మనకున్నది ఒకటే ఒక అడ్రస్ తెలంగాణ భవన్ రండి తప్పకుండా హక్కులు సాధించుకుందాం కలిసి తట్టుగా జై తెలంగాణ వచ్చిండ్రు వచ్చిండ్రు థ్యాంక్ యూ వారికి సన్మానం చేద్దాం బీడీఎల్ వాళ్ళకి సన్మానం చేద్దాం మనకు థ్యాంక్ యూ తీసుకొని పోయింది కేసీఆర్ నాయకత్వం ఒక రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు అన్నది ఒకటే కాదు దేశంలో ఎవరు ఇవ్వలేదు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చింది వ్యవసాయానికి కేసీఆర్ గారు ఈ ఇళ్లలో జనరేటర్లు బంద్ అయినాయి ఇన్వర్టర్లు బంద్ అయినాయి అసలు కరెంటు కోత అంటే ఎట్లుంటుందో తరం పిల్లలకు మీ పిల్లలకు తెలవకూడదు లేదు ఎవరు కానీ ఇప్పుడు మీ పిల్లగా చెప్పినాం అనుకో అరే మేము పది పదిహేను ఏళ్ళ కిందట కరెంటు పోతుండరా అంటే అదేంది పోడేంది కరెంటు పోడింది అదేం విచిత్రం నా కాడికి అంత కాన్ఫిడెన్స్ అంటే ఒక జనరేషన్లో ఆ స్థిరత్వాన్ని లేకపోతే మనం ఇంటుంటి నేను చిన్నగా ఉన్నప్పుడు అమెరికాలో గిట్లుంటుందట ఆడ గట్లుంటుందట కరెంటే పోదట మన దగ్గర కూడా ఆ పరిస్థితి తీసుకొచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం అయితే మీకు తెలుసు మనం కూడా ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నాం సహజంగానే మా మీద కూడా ఒక పార్టీ నడపాలన్నప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒత్తిళ్ళు ఉంటాయి మాకు కూడా చాలా ఒత్తిళ్ళు వచ్చినాయి ఏమని ఇంత పెద్ద ఎత్తున మీరు పెట్టుబడి పెడుతున్నారు కదా దాదాపు లక్ష కోట్లు పెడుతున్నారు విద్యుత్ ఉత్పత్తిలో మరి ఈ ఆర్డర్లన్నీ కూడా మీరు ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి ఇస్తే మీ పార్టీకి కూడా లాభం జరుగుతుంది మీకు కూడా లాభం జరుగుతుంది అని చెప్పి ఒత్తిడి తెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కేసీఆర్ గారు ఎంత గట్టి నాయకుడు అంటే ఎవరు ఏ రకమైన ఒత్తిడి తెచ్చినా చాలా సింపుల్గా ఒకటే మాటలు కొట్టి పారేషన్ ఉద్యమంలో నేనే చెప్పినాయా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కంపెనీలకి ఎట్టి పరిస్థితుల్లో నేను పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్కి ఇస్తా అని చెప్పి చెప్పినట్టే జెన్కోనే చేయమన్నాడు ట్రా మొత్తంగా జెన్కోనే నడుపమన్నాడు బిహెచ్ఎల్కి ఆర్డర్లు ఇచ్చింది ఇలా దాని మీద కేసీఆర్ మీద ఎంక్వైరీ చేస్తాను ఎందుకు ను బతికిచ్చినందుకు మీరేమో కేసీఆర్ బీహెచ్ఎల్ను మీరు మీరంటుంది ఇలా దాని మీద కేసీఆర్ మీద ఒక ఎంక్వైరీ నడుస్తాను ఎందుకు నువ్వు ఎందుకు చంపలే ను చంపకుండా ఎందుకు కాపాడినావు పబ్లిక్ సెక్టర్ను చంపేయాలి కదా మనము ప్రైవేట్ ప్రైవేటు సంపద పెంచాలి కదా అదానీలు అంబానీలను కుబేరులను చేయాలి నువ్వెందుకు బీహెచ్ఎల్ని నువ్వు నువ్వెందుకు జెన్కోన్ బతికించినావు అని ఇలా కేసీఆర్ మీద ఎంక్వైరీ నడుస్తుంది ఇది వాస్తవం ఇది అక్షర సత్యం కానీ ఒక బీహెచ్ఏలే కాదు కేసీఆర్ గారు కాపాడింది మీరు దయచేసి యాద పెట్టుకోండి సింగరేణి మనం వచ్చిన నాడు ఎట్లుండే ఇవాళ ఎట్లుందో ఒకసారి చూడండి చరిత్రలో ఎన్నడూ లేనంత పెద్ద ఎత్తున లాభాలు జనరల్గా ఒక అపప్రదం ఉంది పబ్లిక్ సెక్టర్ కంపెనీల మీద పబ్లిక్ సెక్టర్ కంపెనీలు ప్రైవేట్ రంగంతో పోలిస్తే అండర్ పర్ఫార్మింగ్ అంటారు మీరు చూడండి చాలామంది కేంద్ర మంత్రులు కూడా మాట్లాడటం ట మనం అనిస్తారు ఏం చేస్తామండి మనం వాళ్ళతో పోటీ పడలేకున్నాం ప్రైవేట్ రంగంతో కానీ గుర్తు తెచ్చుకోండి సింగరేణి కేసీఆర్ గారి నాయకత్వంలో హయ్యెస్ట్ పిఎల్ఎఫ్ ఉన్న థర్మల్ పవర్ స్టేషన్ ఎక్కడుండే అంటే మన సింగరేణి పి మన సింగరేణి థర్మల్ పవర్ స్టేషన్ ఎయిటీ ఫోర్ నైంటీ పర్సెంట్ పిఎల్ఎఫ్తో నడిపించిండు కేసీఆర్ గారు ఎందుకంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది పబ్లిక్ సెక్టర్ అయినా కూడా ప్రైవేట్ సెక్టర్ కంటే మెరుగ్గా కేసీఆర్ గారి స్వప్నం ఎంత పెద్దదంటే ఎంత ఆయన విజన్ ఎంత పెద్దదంటే ఒక దశలో జగదీష్ రెడ్డి గారికి చెప్పిండు సింగరేణి మన కాడిని ఎందుకు చేయాలన్నాయా మీరెందుకు వారు ఇండోనేషియాకు మీరెందుకు వారు ఆఫ్రికాకు మీరెందుకు మైనింగ్లో దిగరు మన పబ్లిక్ సెక్టర్ కంపెనీ వేరే దేశాలకు పోయి ఎందుకు చేయొద్దు అని చెప్పి గంత పెద్దగా ఆలోచించిండు కేసీఆర్ గారు మాకు ఇంకో దశలో చెప్పిండు నేను ఇండస్ట్రీస్ మినిస్టరు ఆయన ఎనర్జీ మినిస్టరు మా ఇద్దరిని పిలిచిండు ఒకరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పెట్టేటట్టు లేరు బయారం స్టీల్ ప్లాంటు మన సింగరేణితో ఎందుకు అన్నాడు కేసీఆర్ థింకింగ్ ఎట్లుంటుంది అంటే పబ్లిక్ సెక్టర్ కంపెనీల గురించి అవి గట్లుంటుంది ఆ స్థాయిలో ఎందుకు అదే బయరాన్ని మనం కూడా ఓ జేఎస్డబ్ల్యూకో ఓ టాటా స్టీల్కో ఒక ఆర్ఎల్ఆర్ మిట్టల్కో మనం ఇచ్చుకోరాదా మాకు సంబంధాలు లేవా వాళ్ళతోని ఇండస్ట్రీస్ మినిస్టర్ అందరు నాకు తెలుసు అది జిందాల్ తెలుసు టాటా తెలుసు నాకు ఆదిత్య మిట్టలు తెలుసు లక్ష్మీ మిట్టలు తెలుసు అందరు తెలుసు కానీ కేసీఆర్ గారి దగ్గరికి ఆ ప్రతిపాదన ఇట్లా వచ్చింది సార్ నన్ను డావోస్లో కలిసిండ్రు మరి ఇట్లా అంటూ రూప్ స్టీల్ ప్లాంట్ పెడతారట సార్ అంటే ఒక్కటే మాట అన్నట్టు పెడితే సెయిల్ని పెట్టమను పెడితే ఎన్ఎండిసిని పెట్టమను లేదా మీకు చేతనైతే సింగరేణంతో పెట్టుండి కానీ ప్రైవేట్ వాళ్ళు వద్దా ఇవేమని అనుకో